పిండి ఇలాగ ఉండాలన్నమాట పలుచగా.
ఉడికిపోయింది.
ఇది తీసేసి పక్కన పెట్టుదాం. దూది దూది దోశ. చలి మాత్రం దంచేస్తుందండి బాబు. పుల్లట్లు తెలుసా మీకు? ఐదు పైసలు పది పైసలు అట్లా ఉండేది అనమాట.
మీకు అలాంటి అనుభవాలు ఉన్నాయా? చిన్నప్పుడు మీరు కూడా అట్లా ఎంజాయ్ చేశారా? కామెంట్లో తెలియజేయండి సరదాగా.
వచ్చేదాకా బ్రహ్మ విద్య, వచ్చిన తర్వాత కూసి విద్య. ఇలా ఎందుకు చేయకూడదు అని ట్రై చేశాను, వర్కౌట్ అయింది, బాగుంది, మీ వరకు వచ్చింది.
అంతే కదా.
మనం నిన్న ఇడ్లీ పిండి వేసుకున్నాం కదండి, అది రాత్రి అంతా బయట పెట్టేశాను. పొద్దున్నకి ఇట్లా అయింది. బాగా చల్లగా ఉంది కదా, అందుకని పొలవడానికి ఫర్మెంట్ అవ్వడానికి కాస్త టైం పట్టింది. ఈ పిండితోటి ఐదారు రకాల టిఫిన్స్ అవలీలుగా చేసుకోవచ్చండి. ఇట్లా ఉన్న పిండి చూసారా, కొంచెమే ఇదిగో ఇట్లా కాస్త ఫర్మెంట్ అయింది, బాగానే అయింది. ఇప్పుడు తీసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. దీంట్లో ఉప్పు అనేది ఇప్పుడు వేయకండి. ఉప్పు వేయకుండా మనం ఇలా గట్టిగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలాంటప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామే అనుకోండి, దీంతో చిన్న చిన్న పునుగులు వేసుకోవచ్చు, మైసూర్ బోండా వేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, సెట్ దోశ వేసుకోవచ్చు, దోశలు పలచగా దోశలాగా వేసుకోవచ్చు, ఇడ్లీలు వేసుకోవచ్చు. మనం కొంచెం వాటర్ పోసుకుని కన్సిస్టెన్సీని సరిగా చూసుకుని కలుపుకుని చేసుకోవచ్చు అనమాట. ఇలా గట్టిగా ఉండగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామే అనుకోండి, మనం బయటకు తీసుకున్న తర్వాత మనకు నచ్చిన రీతిలో కలుపుకుని దాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధమైన టిఫిన్లు చేసుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు నేను లోపల పెట్టేస్తాను, ఇప్పుడు దీన్ని అవసరం లేదు, ఇది మార్నింగ్ అనమాట. నైట్ మేము టిఫిన్స్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు దీని సంగతి చూసుకుంటా అన్నట్టు. దీంట్లో ఉప్పు వేయలేదండో, ఉప్పు వేసి మిక్సీలో వేసుకోకండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. చేసుకునే ముందు కొంచెం చిటికెడు సోడా ఉప్పు వేసేసుకుని కాసేపు బయట పెట్టేసి ఒక పది నిమిషాలు అప్పుడు మీరు వేసుకోవాలన్నమాట. ఇదండి ఈ ఇడ్లీ పిండి యొక్క రహస్యం.
ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ పిండి అంటే ఆరు రకాల టిఫిన్ చేసుకోవచ్చు అని చెప్పారు చూసారా, ఆ పిండి అనమాట. ఇదిగో ఇది ఆ పెద్ద ఇడ్లీ కుక్కర్ ఉంది కదా, ఇడ్లీ పాత్రలో వేసి పెట్టుకున్నాను. నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి రెండు బాక్సుల్లో పెట్టుకున్నాను. ఇది చూడండి గట్టిగా ఉంటుంది. ఇలా గట్టిగా వేసుకోవాలన్నమాట. గట్టిగా వేసుకుంటే దీనికి మనం దీంట్లో బోండాలు వేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు. అంటే మీరు అడిగారు ఏమేం చేసుకోవచ్చు అని మీరు అడిగారు, కొంతమంది అడిగారు, అందుకని చెప్తున్నాను. ఇట్లా గట్టిగా వేసుకుని పెట్టుకుంటే కనుక అది మనం కొద్ది కొద్దిగా తీసుకుని, నేను ఇలా విడిగా కొంచెం దీంట్లో తీసాను చూసారా, ఇట్లా దీంట్లో కొంచెం నీళ్లు పోసుకుని కలుపుకుని కొంచెం పలుచగా చేసుకుంటే ఇడ్లీ చేసుకోవచ్చు. ఇంకా కాస్త పలుచగా చేసుకుంటే దోశలా వేసుకోవచ్చు. దీనికంటే కొంచెం అదే మరీ పలుచగా చేసుకోకుండా దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకుని కలుపుకున్నావి అనుకోండి ఊతప్పంలా చేసుకోవచ్చు. ఇలా గట్టిగా ఉండదని పునుగుల్లా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం గోధుమ పిండి కలిపేసి మైదా పిండి కలిపి మైసూర్ బోండాలా వేసుకోవచ్చు. ఎంతో కలపక్కర్లేదు, కొంచెం పిండి కలుపుకుని గట్టిగా ఉన్న దాంట్లోనే కలుపుకుని మైసూర్ బోండా వేసుకోవచ్చు. చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవచ్చు. తర్వాత గుంత పొంగనాలు వేసుకోవచ్చు. ఇన్ని రకాలు చేసుకోవచ్చు అండి. అది మనం గుంత పొంగనాలకి వాటికి పిండి కన్సిస్టెన్సీ ఎంత ఎలా కలుపుకోవాలో అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అలా కలుపుకుని వేసుకోవడమే. పిండి మాత్రం ఫస్ట్ వేసుకునేది మాత్రం ఇంత గట్టిగానే వేసుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగా వేసుకున్నా పర్వాలేదు, గట్టిగా వేసుకుని పెట్టుకోవాలి.
పొంగరాలు పొంగరాలు అంటామండి మేము. ఆ పొంగరాలు వేద్దాం అనుకుంటున్నాను. ఆ పొంగరాలకి మనం కొంచెం దీంట్లో నీళ్లు కలుపుకోవాలి. నీళ్లు కలిపి చూపిస్తాను.
అదే కనుక మనం ఈ మైసూరు బోండా ఇవన్నీ వాటికి ఇలా తిక్కుగానే ఉండాలి. తిక్కుగా ఉన్నప్పుడు కొంచెం మైదా పిండి కలుపుకోవాలి. ఇంత పిండి కలుపుకుంటే కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు మనం పునుగులు, బోండాలు ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. గుంత పొంగరానికి మనకి పలుచగానే ఉండాలి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా వేసుకోవాలి. తినే సోడా ఉంటుంది కదా, అంటే I mean cooking soda ఉంటుంది కదా, ఆ కుకింగ్ సోడా వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని పలుచగా చేసుకుని పక్కన ఒక ఐదు పది నిమిషాలు పెట్టేస్తే అప్పుడు ఆ ఉప్పు ఇదంతా కలిసి చక్కగా మనం దోశలు వేసేటప్పుడు మంచిగా స్పాంజ్ లాగా వస్తుంది అనమాట, బాగుంటుంది. నేను ఇది ఇప్పుడు ప్లెయిన్గానే వేసుకుంటాను. మీకు చెప్పేశాను, విషయం వివరం చెప్పేశాను. మన ఛానల్లో పాత వీడియోస్ అన్నీ ఉన్నాయి, పొంగరాలు వేసినవి అవన్నీ కూడా వీడియో ఉంది, ఒకసారి చూసేసేయండి. నేనైతే ఇప్పుడు ప్లెయిన్గానే వేసుకుంటాను. దీంట్లో ఉల్లిపాయలు గిల్లిపాయలు ఏం లేకుండా ప్లెయిన్గానే వేద్దామని అనుకుంటున్నాను. అట్లనే వేసుకుంటాను. కొంచెం నీళ్ళు కలిపి పలుచగా చేసుకుంటాను. ఇందులో నేను దీంట్లో జీలకర్ర కూడా వేసుకుంటాను. ఇదిగోండి జీలకర్ర వేసాను, జీలకర్ర మీద ఉప్పు వేసాను, మీకు కనిపించాలని చూపిస్తున్నాను. పిండిలో వేసేస్తే కనపడదు కదా. ఇది కుకింగ్ సోడా చూసారు కదా, వేసుకుని ఇప్పుడు కొంచెం ఈ సోడా మీద నీళ్ళు పోద్దాం. ఇలా కలిపేసుకోవాలి. జీలకర్ర మీ ఇష్టం అండి, వేసుకుంటే బాగుంటుంది. నేను ఎప్పుడు జీలకర్ర ఎక్కువ వాడుతూ ఉంటాను కాబట్టి నేను వేసుకున్నా. కొంచెం కూడా నీళ్ళు కలుపుకోవచ్చు. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసుకుంటాం కదండి గుంత పొంగరాలు వేసుకోవడానికి. ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇలా మనం కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకోవాలండి. నీళ్ళు ఎన్ని పోసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది ఇడ్లీ Idly Batter అయిపోయింది అనమాట. ఇడ్లీకి ఇలా వేసుకోవచ్చు. ఇడ్లీకి, మనం పొంగరాలకి, గుంత పొంగరాలకి అన్నిటికీ ఒకటే ఇదనమాట. ఇలా ఉంటే సరిపోతుంది.
చూసారా ఎన్ని రకాలు చేసుకోవచ్చండి అన్నీ. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్లో తెలియజేయండి. నేను చూ చెప్పడం అయితే చెప్పేశాను. ఇదే పిండి అండి, ఇంతకుమించి ఇంకేం లేదు. దీంట్లో కొంచెం గోధుమ మైదా పిండి కలుపుకోవడమే. మీరు గోధుమ పిండి కలుపుకోవాలనుకుంటే గోధుమ పిండి కలుపుకోవచ్చు, మైదా వద్దు అనుకునేవాళ్ళు.
స్టవ్ మీద మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఇలాగ స్ప్రెడ్ చేయాలండి ఇదంతాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత నేను స్టవ్ వెలిగించి మళ్ళీ ఆపేసాను. బాగా హీట్ అయిపోయింది అందుకని ఆపేసాను. ఇప్పుడు మళ్ళీ వెలిగించాను. ఇప్పుడు మనం ఈ పిండి ఉంది కదా, ఏదైతే పిండి మనం ఇలా కలుపుకుని పెట్టుకున్నామో ఇది మీకు ఒక్క ఒక పొంగరం వేసేటప్పటికి మీకు అర్థమైపోతుంది అది గట్టిగా ఉందా పలుచగా చేసుకోవచ్చా ఏంటనేది. గట్టిగా ఉంటే పొంగదు ఎక్కువగాను.
ఇంకా కొంచెం వేసుకుందాం. నేను ప్లెయిన్గానే వేస్తానని చెప్పాను కదా, మీరు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలనుకుంటే కనుక దీంట్లో ఇట్లా వేసేసుకోవచ్చు. క్యారెట్ తురుము అన్నీ వేసుకోవచ్చు. పెనం మీద కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఇట్లా మూత పెట్టేస్తాను. అది ఎట్లా ఉబ్బుతుందో చూద్దాం. ఇప్పుడు కొంచెం నీళ్ళు కలపాలి అనుకుంటే నీళ్ళు కలుపుకుందాము.
చూద్దామా మన పొంగరం ఎంతవరకు పొంగిందో. ఇదిగోనండి, కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగుంటుందన్నమాట, ఇంకా బాగా పొంగుతుంది. నేను కొంచెం నీళ్ళు పోసి కలుపుకున్నానండి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేద్దాం. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇది తీసాక కొంచెం పలుచగా చేసాను కదా, అప్పుడు తర్వాత ఇది వేద్దాం. కొంచెం నీళ్ళు పోసుకున్నాను ఇందులోనే. చూసారా, ఇలా ముట్టుకుంటే ఎలా మెత్తగా సాఫ్ట్గా ఉందో చూడండి. ఇలా ఉంటుంది ఈ పిండితో. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం. వేసి ఇప్పుడు పిండి వేద్దాం. మూత పెట్టేద్దాము. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికంటే ఇప్పుడు కొంచెం నీళ్ళలో కలిపాం కదా, అది నీళ్ళు పోసి కలిపాం కాబట్టి అది ఇంకా సాఫ్ట్గా ఉంటుంది.
అయిపోయింది.
ఇదిగోండి, తిరిగేస్తాను చూసారా, సాఫ్ట్ సాఫ్ట్ పొంగరాలు. ఇంతేనండి, ఇలా వేసేసుకోవడమే, ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవడమే. చక్కగా ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా ఉన్నా కొంచెం కొంచెం లై కొద్దిగా వేసుకుంటే ఇడ్లీ కూడా పొంగుతుంది. కాకపోతే ఇడ్లీ రేకుల మీద మీరు బట్ట వేసుకుని వేసుకోవాలి పిండి. ఇప్పుడు ఇలా వేసేసారంటే సరిగ్గా రావు ఇడ్లీలు. బట్ట మాత్రం వేసుకుని వేసుకోవాలి. రెండు నిమిషాలు కాలిన తర్వాత తీసేస్తా.
అంతే, ఇలా తిప్పేయడమే. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత కాలిపోతుంది. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చాయండి Bun dosa. తెలుసా, వేడిగా ఉంది, పట్టుకు చూపించాలంటే మెత్తగా ఉంటుంది. ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తూ రుచిగా ఉంటాయి.
చాలా
దీంట్లోకి నేనైతే చట్నీ ఏమీ చేయలేదండి. ఏం చేశానో చూపిస్తాను మీకు.
మంచిగా ఉబ్బుతుంది, బాగుంది. ఇట్లా మనం కొద్దిగా నీళ్లు పోసుకుని డైల్యూట్ చేసుకున్నాం కదండి, చూడండి ఇట్లా ఇలా ఉండాలన్నమాట పిండి. ఇట్లా ఉంటే బాగా పొంగుతుంది, చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. పిండి గట్టిగా ఉంటే కొంచెం గట్టిగా వస్తుంది. ఆ పిండి కలుపుకునే విధానంలోనే ఉందండి. అయితే నానే కొద్దీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా వదిలేసి రేపు పొద్దున్న వేసుకున్నారనుకోండి, పులుస్తుంది కదా, పులిస్తే ఇంకా బాగా మంచిగా ఇంకా చాలా స్పంజీగా వస్తుంది అనమాట. మంచి బన్ను ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అనమాట. దూది దూది దోశ. ఇంకొకటి వేసేస్తా. చలి మాత్రం దంచేస్తుందండి బాబు. ఈ గరిటెతో రెండు గరిటెలు, గుంట గరిటె వేసుకుంటే బాగా వస్తుంది. కొంచెం పైన ఆయిల్ వేద్దాం, మూత పెడదాం. మూత పెడితే చక్కగా ఇట్లా పొంగుతుంది, చిల్లులు చిల్లులు చిల్లులుగా వస్తుంది, భలే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. చిల్లులు చిల్లులుగా వచ్చింది, బాగుంటుంది అనమాట. పుల్లట్లు తెలుసా మీకు? మా చిన్నతనంలో మా ఇంటి పక్కనే పుల్లట్లు వేసే ఒక పెద్ద ఆవిడ ఉండేది. ఎంత ఐదు పైసలు పది పైసలు అట్లా ఉండేదన్నమాట ఒక పుల్లట్టు. చిన్న చిన్న అట్లు తీయగా ఉండేవి, పుల్ పుల్లగా అట్లు వేసేది, తీపట్లు కూడా వేసేదన్నమాట. ఐదు పైసలు పది పైసలు అట్లా ఉండేది చిన్నతనాల్లో. మేము అలా కొనుక్కునేవాళ్ళం. మా పక్కనే ఎప్పుడు రోజు వేస్తూ ఉండేది, మా ఇంటి పక్కనే ఉండేదన్నమాట. అది మీకు అలాంటి అనుభవాలు ఉన్నాయా? చిన్నప్పుడు మీరు కూడా అట్లా ఎంజాయ్ చేశారా? కామెంట్లో తెలియజేయండి సరదాగా. చెప్పాను కదా మీకు క్లియర్గా అర్థ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ పిండితోటి ఆరు రకాల టిఫిన్స్ చేసుకోవచ్చండి చక్కగాను. గట్టిగా మాత్రం పిండి వేసుకుని పెట్టుకోండి, పదే పదే చెప్తున్నానని అనుకోకండి. ఒక పిండి మనం గట్టిగా వేసుకుని పెట్టుకుంటే అది మాత్రం కొంచెం కొంచెం తీసుకుని మనం ఇలా నీళ్లు కలుపుకుని ఈ కన్సిస్టెన్సీ మనకి ఎంత కావాలో అంత చూసుకుని కలుపుకుని వేసుకోవడమే. ఒకటి వేసిన తర్వాత సరిగా రాలేదు చూసారా, కొంచెం థిక్గా వచ్చింది, కొంచెం కొంచెం గట్టిగా అనిపించింది నాకు, అలా కొంచెం నీళ్లు కలుపుకున్నాను. అట్లా చూసుకుని చేసుకోవడమే అండి. దీంట్లో పెద్ద బ్రహ్మాండం ఏమీ లేదు, బ్రహ్మ విద్య ఏం కాదు. వచ్చేదాకా బ్రహ్మ విద్య, వచ్చిన తర్వాత కూసి విద్య, ఇంతే కదా ఫ్రెండ్స్. ఎవరికైనా వచ్చేదాకా అయ్యో ఎలాగా ఎలాగా అనుకుంటాం, వచ్చిందనుకోండి అదంతా అవలీలుగా చేసి పడేస్తాం అంతే. ఇదే అనుకుంటాను. చెప్పానుగా నాకు ముందు నుంచి ఏది ఆలోచన ఉండదు, అన్నీ మన కిచెన్లోకి వచ్చిన తర్వాతే అన్ని ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయన్నమాట. ఇలా ఎందుకు చేయకూడదు అని ట్రై చేశాను, వర్కౌట్ అయింది, బాగుంది, మీ వరకు వచ్చింది.
దీంతో ఇంకా ఆపేద్దాం. ఇది ఎందుకంటే మంట తగ్గించే పెట్టాను, కానీ ఎట్లయినా కొంచెం అడుగున బాగా హీట్ అయిపోతుంది కదండి. హీట్ అయ్యేటప్పటికి కొంచెం కింద నల్లగా వస్తూ ఉంటుంది చూసారా, కాలే కొద్దీ బాగా తొందరగా అయిపోతుంది కాబట్టి ఇట్లా ఇట్లా నల్లగా వస్తుంది కొంచెం. ఏం పర్లేదులేండి, బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం పిండి పిండిలాగా ఉంది, అడుగున మాడుతుంది కాబట్టి నేను గబక్కన తిరిగేసేస్తాను ఇలా పట్టుకుని. ఇంతే, చక్కగా మైసూర్ బోండా చక్కగా బాగా రౌండ్గా పొంగుతుందండి, బాగా వస్తుంది. పునుగులు కూడా పులి పులిసిన తర్వాత పునుగులు వేసుకోండి. చిన్న చిన్న మన బండి మీద పునుగులు ఉంటాయి చూసారా, అలా వస్తుంది అనమాట. బండి మీద రుచి చాలా బాగా వస్తుంది. అట్లాంటిదే అల్లం పచ్చడి చట్నీ చేసుకోండి, దానికి టొమాటో పచ్చడి బాగుంటుంది, అల్లం పచ్చడి బాగుంటుంది. లేదు మనం కారపొడి చేస్తాం చూసారు, అవిసె గింజల కారపొడి, హెల్త్కి హెల్త్, రుచికి రుచి బాగుంటుంది. అట్లా ఆ పొడి కూడా చేసేసుకుని ఆ పునుగుల మీద చక్కగా ఇట్లా ఇట్లా జల్లేసేసుకుని తినేసారే అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చేసేది అదే, అంతకు మించి ఇంకేం లేదు. <laughs> నేను దీంట్లోకి అవిసె గింజల పొడి అండ్ ఆవకాయ, ఖచ్చితంగా నేను ఆవకాయ నంచుకుంటాను. ఇలాంటి వాటిలో నాకు ఆవకాయ ఇష్టం. ఆ పల్లీ చట్నీ, తర్వాత పుట్నాల చట్నీ, ఇవేం నాకు పెద్దగా ఇష్టం ఉండవు. ఈ పొడి అది వేసుకుంటా ఆవకాయ. ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను, దీంతో ఆపేస్తాను. మా అత్తగారు పొంగరాలు అంటారండి, అందుకనే పొంగరాలు పొంగరాలు మా అత్తగారికి చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు ఇవే పొంగరాలు చేయమని అడిగేవాళ్ళు, అందుకని నేను కూడా పొంగరాలనే అంటున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, వీడియోస్ అన్నీ చూడండి, అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే హైప్ హైప్ కూడా ఇస్తే మన ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది. ఇదే కదా నేను ఎప్పుడు చెప్తుంటాను మీతోటి, అది నిజం ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను, నిజమే చెప్తాను ఎప్పుడు కూడాను. స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి ఇంకొక ఏంటిది, దీని పేరేంటి, పొంగరాలు. ఇదిగోండి చూసారా, వేడి వేడి పొంగరాలు, అలాగే ఆవకాయ. ఆవకాయ ఇది ఇలా వంపేనే అనుకోండి అంత కింద ఒలిగిపోతుంది.
ఇది అవిసె గింజల కారపొడి మన ఛానల్లో ఉంది. అవిసె గింజల కారపొడి చేసుకోవడం చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. అవిసె గింజలు ఇప్పుడు అందరినీ తినమని చెప్తున్నారు కదా, అందుకోసమని చేశానమాట. మేము ఇవే లాగించేస్తున్నాం, ఇంకా దేనికైనా సరే ఇదే వాడేసుకుంటాను. చేయి కాలింది. ఇదండి వేడివేడిగా టిఫిన్ అనమాట. ఈరోజు పొంగరా చేశాను, దాంట్లోకి నో చట్నీ. మీకు నోరూరుతుంది కదా, నాకు నోరూరుతుంది అండ్ ఆకలి కూడా వేస్తుంది బాగాను. టైం అయితే నైన్ అయిపోయిందండి, నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఎప్పుడు ఇంత లేటుగా చెయ్యము, ఇవాళ లేట్ అయిపోయింది. ఇంకెందుకు లేండి, కుమ్మేద్దాం. ఉంటాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే చేసుకోవాలండి, అన్నీ కూడా ఇట్లానే చేసుకోవాలి. ఆరు రకాల టిఫిన్స్ నేను చెప్పేశాను, ఏమేం చేసుకోవాలి ఎలా చేసుకోవాలి అనేది చెప్పేశాను. అలా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లు తెలియజేయండి, ఎలా వచ్చింది ఏంటనేది తెలియజేయండి. ఎంత కొలత వేసుకోవాలో, బియ్యము పప్పు ఎంత కొలత వేసుకోవాలో ముందు వీడియోలో చెప్పాను, ఆ వీడియో చూడండి, తెలిసిపోతుంది మీకు. ఓకేనా?
నేనైతే ఈ పిండితోటి ఎలా చేయాలి అనేది మాత్రం మీకు చూపిస్తున్నాను. కాలిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు కొంచెం ఒక గరిటెతోటి పిండి తీసుకుందాం. ఇదిగో చూడండి, పిండి ఇలాగ ఉండాలన్నమాట, పలుచగా ఉండాలి. పలుచగా ఉంటే చక్కగా ఇట్లా వేసేస్తే తిప్పేస్తే రౌండ్గా వచ్చేస్తుంది. చూసారా? ఇప్పుడు కొంచెం మంట హై ఫ్లేమ్ పెట్టండి, కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే కాలిపోతుంది. ఇదే పిండి అండి, ఇదే పొంగరాల పిండి, ఇదే దోశలకి, ఇడ్లీకి కూడా ఇదే. కొంచెం చిక్కగా ఉండాలంటే కొద్దిగా తిక్కుగా ఉండాలి, ఇంతగా ఇంత పలచగా ఉండకూడదు, కొంచెం తిక్కుగా ఉండాలి. అది మీరు అడ్జస్ట్ చేసుకుని చేసుకోలేదు అంతే. ఇదిగోండి చక్కగా అయిపోయింది, ఇప్పుడు ఉడికిపోయింది. ఇది తీసేసి పక్కన పెడదాం. ఎంత పల్చగా వస్తుందో చూడండి. ఒక్క సెకండ్ కాలిన తర్వాత తీసేయచ్చు. ఇప్పుడు ఇంకొక పొంగర వేస్తా. ఇదిగో చూడండి, రెండు పచ్చిమిరపకాయలు ఇలా వేసేసాను. మంచిగా స్పైసీగా ఉండాలి, చల్లగా ఉంది కదా, కారం కారంగా తింటే భలే ఉంటుందని చెప్పి వేసేసాను. మా వారు తినరండి ఇంత కారం, మిరపకాయలు తీసుకు తింటారు. నేనైతే మిరపకాయలతో పాటు తినేస్తా. ఇలా మూత పెట్టేద్దాం, చక్కగా మంచిగా ఉబ్బుతుంది. ఇదిగో చూడండి అయిపోయింది.
చూడండి ఎంత బాగుందో, వేడి వేడిగా ఉంది.
ఇదండి మన పొంగరాలు వేసుకోవడం. ముందు రోజేమో పొంగరాలు ఒకటే చూపించాను, తర్వాత రోజు పొంగరాలు స్పైసీగా వేయడం చూపించాను, అలాగే దోశలు ఆ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూపించాను. సెకండ్ రోజు చేసినప్పుడు నేను ఇది దీంతో నంచుకు తింటానన్నమాట. కారం కారంగా ఉన్న పొంగరాలకి ఈ తీతీగా నంచుకుని తింటే భలే ఉంటుందండి. ఇది చెరుకు పానకం అంటాము. మీలో ఎంతమందికి తెలుసో, ఎంతమంది ఇష్టపడతారో కామెంట్లో తెలియజేయండి. ఇది దిబ్బ రొట్టెకి, మామూలు రొట్టెకి, పొంగరాలకి, దోశలకి అన్నిటికీ చాలా చాలా బాగుంటుందండి. చాలా మధురంగా ఉంటుందన్నమాట. తెలిసి మీకు ఎవరికైనా తెలుసుంటే, మీరు ఎవరైనా తినుంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. తెలిసిన వాళ్ళందరూ, ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయాలి. అలాగే హైప్ హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. మీకు ప్రతి విషయం వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా దీంతో మైసూర్ బోండా వేయాలి, పునుగులు వేయాలి, అవి కూడా త్వరలో వేసి నేను చూపిస్తాను. ఇంకా కొంచెం పిండి ఉంది నా దగ్గర, ఆ పిండితోటి మిగిలినవి మనం చేసుకుందాము, సరేనా? నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయాలి కదా. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నేను నంచుకుని చూపిస్తున్నాను, ఇలా తింటానన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. ఉంటాను, బాయ్.